ఆర్. అగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా మహోత్సవాల నిర్వహణలో స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ ప్రమేయం అభ్యంతరకరంగా ఉందని వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా తెలిపారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో పూజలు చేసే విషయంలో 97 మందిని ఉత్సవ కమిటీ సభ్యులుగా చేర్చుకోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు. దేవాదాయ శాఖ నిబంధనలకు విరుద్ధంగా కాసులు ఉంటేనే సభ్యులుగా చేర్చుకుంటున్నారని చెప్పారు. గుంటూరులో తన కార్యాలయంలో నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. భక్తిపరమైన కార్యక్రమాల్లో రాజకీయ నాయకుల ప్రమేయం ఎక్కువగా ఉందని ఆరోపించారు. నవరాత్రి మహోత్సవాలు జరిపే విషయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యం పారదర్శకంగా జరపాల్సిన అవసరం ఉందన్నారు.
మెంబర్స్ ఉన్నారు ఉత్సవ కమిటీలో. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఖచ్చితంగా ఒక్కొక్కళ్ళు 50,000 తేవాలి, మీరు ఖచ్చితంగా తీసుకొని రావాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇక్కడ ఈ రోజు నేను డిమాండ్ చేస్తుంది ఒకటే అండి. ప్రీవియస్ 2024 దాంట్లో ఉత్సవ కమిటీలో మెంబర్స్ ఉన్నారు కానీ ఎవరు ఆర్గనైజ్ చేశారో 1 కోటి రూపాయలు ఖర్చు అయింది అంటున్నారు. కోటి రూపాయలు ఖర్చు అయింది, మళ్ళీ దాంట్లో 4 లక్షలు అప్పు ఉన్నాయి ఇప్పుడు కూడా అని అనుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు 40,000 4,000 వేసుకొని 4 లక్షలు మనం అప్పు తీరుద్దాం లాస్ట్ ఇయర్ది అని కూడా చెప్పుకుంటానికి వచ్చింది. సో కోటి రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టారు ఏంటి, విత్ రికార్డ్స్ ఏవి ఇప్పుడు దాకా కూడా చూపించలేదు.
కోటి రూపాయలు ఉత్సవాలు లాస్ట్ దసరా మహోత్సవం.
లాస్ట్.